కావాలయ్యా? పరిశుద్ధ గ్రంథంలో డబ్బులు వేసింది వద్దన్న వాళ్ళు ఎవరున్నారు పరిశుద్ధ గ్రంథంలో? కానుకిస్తుంటే పని చూసుకోపో అంది ఎవరు అన్నారు? అబ్రామ్ అన్నాడు. అయిపోయింది, అబ్రామ్ గురించి చెప్పమాకండి. ఇంకా ఉన్నారా? డబ్బు ఏ నీ కానుక నాకు వద్దు, వెళ్ళిపో అని చెప్పాడు. వెళ్ళిపో, నీ కానుక నాకు వద్దు, వెళ్ళిపో. ఎవరైనా? ఎలీషా అన్నాడు. ఎలీషా దగ్గరికి వత్త తీసుకొచ్చాడు, మూటలు మూటలు, రాజుల మీద, అదే గుర్రాల మీద, రథాల మీద తీసుకొని వచ్చాడు. మూటల మూటలు తీసుకొచ్చి ఇవన్నీ నీకే. అప్పుడేమన్నాడు ఆయన? ఒక్కటి కూడా ఎడబెట్ట మా తాడు తీస్తామనుకున్నావు, తీసుకెళ్ళిపో. ఎవడికి రా, ఎవరికి చూపిస్తావురా? నీ బుద్ధి మంచిది కాదు, నీ ఆలోచన మంచిది కాదు. అంటే పని జరిగితే ఎత్తా, పని జరగకపోతే ఇవ్వవా? అసలు నాకు ఇవ్వటానికని తెచ్చి ఎంత రెబరగలిపోయావు. ఇప్పుడు ఏ మొహం తెచ్చి ఇస్తున్నావు, ఏ మొహం పెట్టి వచ్చి ఇస్తున్నావు? అందులో ఏముందో తెలుసా? ప్రేమ లేదు. ప్రేమ కలిగిన వాడికి రాంగాల ముందు ఆడ పెట్టేయాలి. రాంగాలు ఏం చేయాలి? ముందు ఆడ పెట్టేయాలి. నువ్వు తెచ్చి ఏం చేసావు? నన్ను తిట్టి నాకు తెచ్చిన కానుక నువ్వు తీసుకెళ్ళిపోయావు. ఇది మొట్టమొదటి నువ్వు చేసిన తప్పు, పాపం. నాకని తెచ్చావా లేకపోతే ఎవరికైనా తెచ్చావా? నయమాన్ అనే వ్యక్తి కానుకలు తీసుకొని వచ్చాడు, రాజుగారు పంపించాడు. ఎవరికి ఏమన్నాడు? ఏమన్నాడు? మధ్యలో నువ్వెవడు అసలు? ఆయన ఏమన్నాడు? నువ్వు ఇవ్వాలి. మధ్యలో నీ పెత్తనం ఏంది? నీ కాదు కదా, రాజుగారు పంపించాడు కదా, విన్నాడు కదా, నీ మీద ప్రేమ పెట్టి ఇవ్వటం నీకేమైంది? కట్టింగులు ఇచ్చాడు మధ్యలో, ఏయ్ ఊ అని చెప్పని, నీ కట్టింగ్ ఇష్టం ఉందని చెప్పి చెప్పాడు. వెళ్ళి ఏడుసార్లు మునగరా బాబు అన్నాడు. ఏడు సార్లు వచ్చింది. ఇప్పుడు వచ్చింది ప్రేమ. ఆ ప్రేమ దేవుని బిడ్డలు అంగీకరించరు. అప్పుడు అన్నాడు, ఎవడికి కావాలని కానుక తీసుకెళ్ళిపా, అందులో నీ రోగం ఉంది. అందులో ఏముంది? నీ రోగం ఉంది. నువ్వు రాంగాలు ఇచ్చినట్టయితే శబాష్, అసలు అంత దూరం వెళ్ళేవాడు కాదు, అంత దూరం వెళ్ళేవాడు కాదు, దారిలో స్వస్థపడేవాడు. పది మంది కుష్ఠరోగులు వచ్చారు, దారిలోనే స్వస్థపడ్డారంట. వచ్చావు, నువ్వు చేయాల్సింది చెయ్యి, మధ్యలో ఈ కటింగ్లు ఎందుకు నీకు? ఇచ్చిన ఆయన బాగానే ఉన్నాడు, తీసుకునే ఆయన బాగానే ఉన్నాడు, మధ్యలో నీకేమైంది? నువ్వు అడ్డుపడ్డావు, అందుకని నువ్వు దెబ్బైపోయావు. ఆ తర్వాత మనసు చేయబోతే పడ్డాడు, ఏమైనా తీసుకున్నాడా? తీసుకోవాలా, పంపించేశాడు. ఎవరు అతను? ఏలి ఎలీషా ఎవరు బిడ్డ? దేవుని బిడ్డ, దేవుని చేత అభిషేకించబడిన. అతను తినటానికి లేదు, ఉండటానికి లేదా?